గత స్థానిక ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా గెలుపొందిన కాంగ్రెస్ ఎంపీటీసీలలో jangareddigudem మండలం పంగిడిగూడెం ఎంపీటీసీని అడవికొట్టు రవి భార్య కైవసం చేసుకుందని, తనను ఎన్నో ప్రలోభాలు పెట్టినా లొంగకుండా తన కోసం నిలబడినా ఇటువంటి కేడార్ను తను కాపాడుకోవడానికే వైఎస్ఆర్సీపీలోకి వెళ్లినట్లు జెట్టి గురునాథరావు తెలియజేశారు. ఇన్నాళ్లు నా వెంట నడిచిన ప్రతి ఒక్కరి వృద్ధి కోరుకునే వ్యక్తిగా ఎవరిని అడగకుండా నిర్ణయం తీసుకున్నట్లు వెల్లడించారు. వైఎస్ఆర్సీపీలో ఉన్న వారంతా ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్లిన వారేనని గుర్తు చేశారు. మనమంతా కుటుంబ సభ్యులుగా ముందుకు వెళ్లాలని ఆయన సూచించారు. మరికొన్ని రోజుల్లోనే ఎంపీ మిథున్ రెడ్డి తదితరుల ఆధ్వర్యంలో భారీగా వైఎస్ఆర్సీపీలోకి రావడానికి కేడార్ సిద్ధం కావాలని పిలుపునిచ్చారు.
కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ, మన కార్యకర్తలకి, అలా అలాగే మన నాయకులు పెద్దలు సిట్టి గురునాథరావు గారికి అందరికీ నా ధన్యవాదాలు. నేను గురునాథరావు గారి దగ్గరలో రెండు వేల ఇరవై రెండు వేల నాలుగులో పార్టీలో జాయిన్ అయ్యాను, కాంగ్రెస్ పార్టీలోను. మా ఊరు నర్సూరెడ్డి గారు, షణ్ముఖరెడ్డి గారు అనగా వాళ్ళ పెద్దలుగా ఉండేవారు పార్టీలోను, నాయకత్వంలో. వాళ్ళతో కలిసి అలాగే గురునాథరావుతో కలిసి మేము ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్నాం. మనం ఐదు సంవత్సరాలు ఆయన అందరితో కలిసి పనిచేసాం. ఆ తర్వాత కొన్ని కారణాల వల్ల ఆరు వైఎస్ఆర్ పార్టీలో కొంతమంది కొంతమంది రెండు రకాలుగా ఉండేవారు, అటు ఇటు కాకుండా ఉండేవారు. ఆ టైంలో గురునాథరావు గారు నన్ను కేకేసి, లింగస్వామి నీకు ఆ ఊరు బాధ్యతలు అప్పచెప్తాం, నువ్వు కరెక్ట్గా ఉంటావా, నువ్వు నడిపించగలవా, నువ్వు ఉంటావా, నేను నమ్ముతున్నాను నేను చెప్పి అన్నారు. ఆ రోజు నేను ఖచ్చితంగా నడుపుతాగానండి, మేము ఆర్థికంగా కొద్దిగా ఇబ్బంది ఉంది మాకు, మాకు క్యాస్ట్ పరంగా కూడా ఇబ్బంది, ఆర్థిక పరంగా కూడా ఇబ్బంది చెప్పాము ఆ రోజు. అవన్నీ ఎందుకు, నువ్వు కరెక్ట్గా నడిపితే నేను ఉంటాం కదా నీ వెనకాల, ఆ ఇబ్బందులు ఏం లేకుండా మేము చూసుకుంటాం, కానీ పార్టీకి కరెక్ట్గా నిలబడాలి. ఈ రోజు పంగిడిగూడెంలో కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి వచ్చి ఎవరో కనపడతలేదు. మీ నర్సురెడ్డి గారు, అప్పుడు మా నర్సురెడ్డి గారు ఆ ఊరు ఉన్న నర్సురెడ్డి గారు మధ్య చైర్మన్ గా పనిచేస్తున్నారు, మధ్య చైర్మన్ గా పనిచేస్తున్నారు. కానీ కార్యకర్తల కోసం, నాయకుల కోసం అప్పుడు ఏం పట్టించుకున్నారు కాదండి.
రవి అయితే అతను ఒక ఎస్సీ కులస్తుడు, ఒక మంచి నాయకుడు. అతనుకున్న నీతి గాని అతని విలువలు గాని చూస్తే నాకు ఆశ్చర్యం. అతనికి మొన్న ఎంపీడీ సెలక్షన్ లో అది చెప్పకూడదని చెప్తున్నాను, ఇది ఓటు వేయడానికి మొన్న ఆ ఎంపీడీసీ మీరు ఎంపీపీ చెప్పింది ఎవరు చెప్పారు, ఒకరు ఒకరు చెప్పారు, వాళ్ళు కొంత డబ్బులు ఇచ్చారు ఇస్తా ఉన్నారట. మా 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 సార్ తిడతారు గురునాథరావు చెప్పి ఆయన ఏదన్నా ఆయన ఆయన చెప్తే నేను ఏదైనా మీతో మాట్లాడుతాను తప్పించి అసలు ఆ విషయం మాట్లాడకని చెప్పిందట. అంటే ఎక్కువ డబ్బులు అంటే మనం చాలా మంది ఈవేళ పుట్టే కక్కుర్తిపడే ఈ రోజుల్లో అలాంటి వాళ్ళు మరి భవిష్యత్తు ఏం కావాలి? నేను పార్టీ మారుతామంటే సార్ నన్ను పార్టీ చాలా మంది అడిగారు ఎంపీటీసీ రిజైన్ చేసేమంటారని. అంటే చాలా మంది ఇటువంటి కమిట్మెంట్ వ్యక్తులు ఈ రోజు మనతో ఉన్నారు. వాళ్ళందరి జీవితాలు పాడవకూడదు, మనం ఏదైనా సరే ఒక మంచి చోటు చేర్చి రాజకీయాలు తగ్గించుకుందామని నేను సీన్ కూడా చెప్పా. మనకి ఎందుకంటే రాజకీయాలు అంటే ఎలా కదయ్యా, అందరం ఒడ్డెక్కేద్దాం, మనం మెల్లిమెల్లిగా తగ్గించుకుందాం. ఇప్పుడు బయట జగన్ గారి పరిపాలన ఉంది, లేకపోతే ఇది రకరకాల ఉంది చెప్తున్నారు, లేదా రాదని చెప్తున్నారు. రాకపోతే ఇరవై తొమ్మిదిలో వస్తుంది. మనకి అది పదేళ్ళ బట్టి కాంగ్రెస్ పార్టీ అధికారం వస్తున్నామా, మనం ఏదైనా వచ్చి అధికారం గురించి వెళ్తున్నామా? కానీ ఆ పరిస్థితి లేదు. జగన్ గారు మళ్ళీ సీఎం అవుతారు అని వెళ్ళట్లేదు. మనం ఏమి దేనికైనా సిద్ధపడి మనం ఉన్న పార్టీలో మన ఇది రెండో, మన జీవితంలో మారి రెండో పార్టీ, ఇది ఏ పార్టీ మారలేదు. ఆ పార్టీ నెగ్గించుకోవడానికి మనం కృషి చేయాల్సిన అవసరం ఉంది, ప్రతి ఒక్కరు తెలుసు, చేద్దాం.